ప్రశ్న, చంద్రబాబు గారి హయాంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో అన్న క్యాంటీన్లు అన్నీ పడేసి బాత్రూమ్లు కట్టాడు అక్కడ.
అదే
తర్వాత మళ్ళీ ఆ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన అన్న క్యాంటీన్లు ఎక్కడికక్కడ ఏర్పాటు చేయడం కోసం రంగం సిద్ధం చేసుకున్నారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అన్నా క్యాంటీన్ అండి, అడుక్కునే వాళ్ళకి అన్నా క్యాంటీన్ అంటే మేమంటే కష్టపడి తోటలోకి వస్తున్నామండి, మధ్యాహ్నం ముద్దాన్ని పట్టుకొచ్చుకుంటాం. ఇప్పుడు టౌన్ ఏరియాలో ఉంది అన్న క్యాంటీన్ అంటేనే టౌన్లు సిటీలు ఉంటాయండి. ఇప్పుడు అడుక్కునే వాళ్ళు అనాథలు ఎవరో ఉంటారు కదా, వదిలేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు అడుక్కుని 5 రూపాయలు భోజనానికి కడుపు నిండా అన్నం తినోళ్ళండి. అట్లాంటి దాన్ని తీసేసి దానివల్ల జగన్ రెడ్డికి ఏం కలిసి వచ్చిందో తెలియదు. ఏమండి, ఆయన అయితే ఒక బాతు డబ్బు 25 లక్షలు అంట, ఒక్క బాతు డబ్బు. ఆ 25 లక్షలు బాతు డబ్బు ఆయన ఉన్న బాత్రూము చింటున్నర ఇల్లు 3 ఇళ్ళు పడతాయండి. అవి 3 ఇళ్ళు పడతాయి. అంటే ఏనికైతే బాత్రూమ్కే 3 ఇళ్ళు స్థలాలు బట్టే బాత్రూమ్ పెట్టుకొని స్నానాలు చేయాలి. పక్కా పేదోడు కాదంటే చింటున్నరలో మీ మడ్డ మీరు కూడా ఉండరా బాబు, నేను ఇచ్చేది ఇదే, నా సైకో, నేను సైకోనా ఆయన సైకోనా ఆయనకి కూడా తెలీదు. సైకో దొంగోడు దొంగోడు అనుకోడు. డబ్బులు తెచ్చేసుకొని జల్సా చేసేటప్పుడు దొంగోడు అని తెలియదు, దొంగోడు దొంగతనానికి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. అన్ని వేల కోట్లు దెంగి పెట్టుకుని వ్యవహారం చేసేయండి, అది కరెక్ట్ అయిన స్వభావం కాదండి. ఆయన అసలు రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారిని చూసే, నేను రాజశేఖర రెడ్డి అభిమాని ఒకప్పుడు. ఆ రాజశేఖర రెడ్డి గారు ఎన్టీ రామారావు గారి పరిపాలన బాగుంది, ఇప్పుడు ఈయన కూడా బాగుంటుంది అన్న ఉద్దేశం మీద ఏదో చేశారండి. చేసినప్పుడు ఆయనలో ఉన్న క్రూరత్వం, ఆయనలో మూర్ఖత్వం, ఆయనలో రౌడీయిజం, రాజారెడ్డి వాళ్ళ తాత మొత్తం బయటపెట్టి మన ఆంధ్ర మీద చూపించేశాడండి. మన ఆంధ్ర ప్రజలు గిజగిజ కొట్టుకులాడిపోయారు. నిన్న కాకమన్నా ఇసుక ఫ్రీ అని పెట్టాడు మా చంద్రబాబు నాయుడు గారు. ఇసుక ఫ్రీ అంటే ఇసుక ఫ్రీగానే ఇచ్చుకెళ్ళమన్నా కానీ మీ ఇళ్ళకి దోసుకొచ్చి పెడతామని చెప్పలేదు కదండి.
మరి
టాటా కిరాయిలు మేము ఇస్తామని చెప్పలేదు మా చంద్రబాబు నాయుడు గారు.
నీకు ఎంత కావాలంత వెళ్తూ తీసుకెళ్ళని చెప్పి అన్నారు.
ఇంటికి సరిపడా ఎంత కావాలితే అవి పక్కన ఉన్న నాయకులు ఉన్నారు. ఇప్పుడు మేము ఉన్నామండి, మా నాయకులు ఎర్రబాబు గారు, దోలూరు సీను గారు, పార్టీ పేరు సత్యబాబు గారు ఉన్నారు. మేము వాళ్ళు అడగాలి. అలాగంటే ఇదిగో ఫలానా మేస్త్రి ఆ కేస నారాజుకి ఇంటికి సరిపడా 10 టిప్పులు పడితే 15 టిప్పులు పడితే తీసుకెళ్ళమని చెప్తే వాళ్ళని బట్టి తీసుకెళ్తాం.
తీసుకెళ్ళు,
మేము డైరెక్ట్గా వెళ్తానికి కూడా లేదు కదండి.
అంతేగా మరి.
ఇప్పుడు అట్లా తీసుకెళ్ళిపోతే ఇసుక దొరకదు కదండి. ఇప్పుడు వీళ్ళ వ్యాపారస్తులు ఎక్కువైపోయి ఎక్కడో గుట్టబోయేసుకున్న తర్వాత అలా అమ్ముకుంటాయి, ఇదైనా ఉండదు. ఆ అవకాశం ఇవ్వకోకుండా దాన్ని బట్టి ఆయన చెప్పుకొచ్చారండి. అదండి అన్న క్యాంటీన్ల విషయంలో అండి చాలా ఫ్రాడ్ జరిగింది, ఘోరం జరిగింది. ఆ అన్న క్యాంటీన్ల వల్ల ఆ ఉసిరే జగన్మోహన్ రెడ్డి కొట్టిందండి.
అవును, పేదగా
100కి 100 పేదోళ్ళ నోటి కాడ కూడి తీసేసాడు కాబట్టి ఆ ఉసురు కొట్టింది, ఆ ఉసురు కొట్టుకుపోయాడు. ఏమంటే అతనికి ఇద్దరు ఆడపిల్లలు ఎవడు వచ్చినా కానీ ఆ సొమ్ము అల్లుళ్ళే తింటారు, ఈయన తింటాడా?
అంతే కదా మరి.
25 లక్షలు బాతు డబ్బు దేనికండి అతనికి? ఏమండి ఎందుకు అతనికి? పల్లెటూరులో చంపించుకుని వెళ్ళిపోతారు.
అతను బాతుడు 25 లక్షలు అండి. ఏంటండి ఎంతమంది బతుకుతారు? అన్న క్యాంటీన్లు తీయాల్సిన పనే ఉంది. ఇప్పుడు ఎక్కడ ఎన్టీఆర్ యూనివర్సిటీ తీసావు, వైఎస్ఆర్ యూనివర్సిటీ పెట్టావు. నీ తండ్రి ఉన్నగా పెట్టలేదు, నీకు అంత కొవ్వు ఎందుకు? నీకు ఆ కొవ్వు అంటే నీకు ఎందుకు వచ్చింది ఆ కొవ్వు? ఆంధ్ర ప్రజలు ఇవ్వమంటే నీకు ఆ కొవ్వు వచ్చింది అంతే తప్ప నీకు పట్టిన కొవ్వు కాదు అది. నీ తాత బిడ్డలో నుంచి వచ్చింది కాబట్టి ఎక్కడ దొక్కాలో అక్కడ దొక్కారు. మా ఎమ్మెల్యే గారు అన్నట్టు కర్రీ కాల్చి కనఫాన కాడ పెట్టారు, అక్కడికి చాప్టర్ క్లోజ్ అయ్యింది. అదండి.
అన్నగారు నమస్తే అండి, మీ పేరు?
పలకాని పూర్ణచంద్రరావు.
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. 2 నెలల్లో పరిపాలన ఏ రకంగా ఉంది?
చాలా బాగుంది ఇప్పుడు పురస్కారం. ఇంకా చేయాల్సిన చాలా మంచి పనులు ఉన్నాయి. ఇంకా మంచి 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 చేస్తారని ప్రజల్లో నమ్మకం కూడా ఉంది. అది ఇంకా
అన్నగారు, ఇప్పుడు వికలాంగుల కోసం పెన్షన్లు పెంచారు. గత ప్రభుత్వంలో తక్కువగా ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్లు పెంచి ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నెంబర్ 1గా చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా నెంబర్ 1. ఇంకా పెంచే ఉన్నాయి. 50 సంవత్సరాల తర్వాత ఇచ్చేవాళ్ళు ఉన్నారన్నారు. అవి కూడా త్వరలోనే ప్రకటిస్తే చంద్రబాబు గారికి ధన్యవాదాలు.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఆదుకున్న విధానం బాగుందా, ఇప్పుడు చంద్రబాబు గారు ఆదుకున్న విధానం?
ఇప్పుడే బాగుంది. ఎప్పటికప్పుడు మార్పు రావాలి. మార్పు వస్తేనే జనాల్లో కూడా చాలామంది డెవలప్ అవుతారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు
మాలాంటి వికలాంగులకి మాకు ఈ బండి ఇచ్చారు. ఈ బండి మామూలుగా ఛార్జింగ్ బండి ఒకటి కావాలి. వికలాంగులు లోన్లు కొన్ని ఇవ్వట్లేదు. అప్లికేషన్ పెట్టినా కానీ చాలామంది అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అది
గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి కలయికతో ఇప్పటివరకు అమరావతి రాజధాని కోసం 15,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. మనకు ఆ రాజధాని లేక ఇప్పటివరకు అల్లాడిపోయాం. ఇప్పుడు రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్లు తీసుకొచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నెంబర్ 1గా చూడొచ్చు. ఇంతవరకు ఎప్పుడో డెవలప్ అవ్వాల్సింది. జనం కొంచెం తేడా చేశారు పోయిన ఎలక్షన్లో. ఇప్పుడు ఎలక్షన్లో బాగా చేసుకున్నారు. డెవలప్ అవుద్ది అమరావతి. బాగా IT పరిశ్రమ కూడా రావాలి, మామూలు పరిశ్రమలు రావాలి, యువతకు ఉద్యోగ ఉపాధి కూడా కల్పించాలి. కల్పిస్తారని నమ్మకం కూడా ఉంది చాలామందికి జనాల్లో.
కరువు పనులు డబ్బులు పడేలాగా చేయండి అయ్యా జగన్ గారు.
అది
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకి ఏమీ మంచి జరగలేదంటారా?
జరిగింది, కొంత జరిగింది, కొంత నష్టపోయారు, ప్రజలే నష్టపోయారు. దానివల్ల చాలా డిఫరెన్స్ వచ్చేసింది.
అన్నగారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాగేసుకుంటున్నారు అన్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
ఇది కరెక్ట్, ఈ మాట కరెక్ట్. ఎందుకంటే చాలా వరకు రేట్లు పెంచేశాడు. ఈ ఇచ్చినట్టుకి ఇస్తున్నారు, ఈ చేతితో లాగేసుకుంటున్నారు. అది కంపల్సరీ. 69 రూపాయలు ఉన్న క్వార్టర్ చేసా 150 రూపాయలకి వెళ్ళిపోయింది.
ఆ మద్యం కూడా ఎలా ఉంటుంది అంటారు?
అబ్బో వద్దు, అది చాలా దారుణం, పిచ్చెక్కుతూ ఉంటుంది. అది
దానివల్ల చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారని చెప్పి వార్తలు అంటారు.
అప్పుడు కరోనా టైంలో బ్యాన్ చేసినప్పుడు మా కొంత డిఫరెన్స్ ఏంటంటే ఉద్యోగస్తులు కూడా కదలిక వచ్చింది. దానివల్ల ఉద్యోగస్తులు బ్యాన్ షాప్ కాడ పెడతాం, రిజర్వేషన్ కూడా అంత వచ్చింది వాళ్ళకి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు 2 నెలల్లో ఎంత మంచి పరిపాలన అందిస్తే ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు పెరిగిపోయారని చెప్పి, అరాచకాలు పెరిగిపోయారని చెప్పి అదే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తా ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది చాలా రాంగు. అక్కడ ఎవరు పట్టించుకోరు వాళ్ళని, దీనిలాగానే తీసేస్తారు అంతే. ఏదో జనాభా ఎక్కువ వచ్చారని చెప్పుకుంటే తప్ప రెండోది ఏం లేదు నాకు తెలిసిన వరకు.
సింపుల్గా ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా, చంద్రబాబు నాయుడు పరిపాలన?
చంద్రబాబు పరిపాలన బాగుంది, రాబోయే రోజుల్లో ఇంకా బాగుంటుంది. అది జనం అర్థం చేసుకోవాలి. నిదానంగా ఒకేసారి డెవలప్ అవ్వదు కదా, నిదానంగా అవుతుంది. అది నిదానంగా అవుతుంది, డెవలప్ అవుతుంది. ఈ 5 సంవత్సరాలు బాగా డెవలప్ అవుద్ది.
చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడు, అంటే ముందు చూపున్న వ్యక్తి. అయితే ఆంధ్ర రాష్ట్రానికి ఇలాంటి ముఖ్యమంత్రి కరెక్ట్ అంటారు?
నెంబర్ 1 ముఖ్యమంత్రి చంద్రబాబే. పవన్ కళ్యాణ్ గారి బాధ్యత కూడా బాగానే ఉంది. బీజేపీ కూటమి కానీ ఉమ్మడి కానీ నెంబర్ 1,
అన్నగారు, ఈ దెందులూరు నియోజకవర్గం అనేది, ఈ దెందులూరు నియోజకవర్గ చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు. చింతమనేని ప్రభాకర్ గారి యొక్క పరిపాలన ఏ రకంగా ఉంటుంది?
చాలా నెంబర్ 1 కూడా. మంచి చెట్లు బాగా చూస్తాడు ఆయన.
అన్నగారు, ప్రభాకర్ గారికి కష్టం అని ఆయన దగ్గరికి వెళ్ళారనుకో, ఎట్టి పరిస్థితుల్లో అక్కడికక్కడ అధికారులు నియమించి వెంటనే ఆ సమస్యని తీరుస్తారంట.
కాదన్నాడు,
అది ఎంతవరకు నిజం అంట?
ఇది కరెక్ట్. మా పిల్లడి విషయంలోనే జరిగింది అది. కాలువలో మా పిల్లడు పడిపోతే వచ్చే స్పాట్లో దండేసి ఒక 5,000 ఇచ్చి 1,50,000 ఒప్పించారు. మరి అలాంటి వ్యక్తిని ఎలా ఓడిపించారు? మునిపే ప్రజలు కొంచెం అర్థం చేసుకోలేకపోయారు. అది మా సొంత విషయంలోనే చెప్తున్నా. అలా జనాన్ని చాలామంది చేశాడు ఆయన మంచి పని.
పేద ధనిక అని వ్యత్యాసాలు చూపని అందరిని ఆదుకుంటారంట.
ఈ విషయం కరెక్ట్, వాళ్ళు లేదు వీళ్ళు లేదు, కరెక్ట్ సమానంగా చూస్తాడు ఆయన.
ప్రతి ఇంటికి వెళ్తే ముందు సమస్య కన్నా రే ముందు మీరు అన్నం తిన్నారా అని అడుగుతారంట.
భోంచేసి 200 అడిగింది అనే మాట ఇది కన్ఫర్మ్.
బాబాయ్ నమస్తే, మీ పేరు?
నాగులు గారు.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
ఇదే బాగుంది కానీ నా వాటికి పెన్షన్ రానిలా,
గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిందా?
అసలు రాలా.
అప్పుడు అప్లై చేయలేదా?
నాకు అప్లై చేశారు కానీ ఇప్పుడు రావట్లా చదువుని.
ఏమన్నారు అసలు అప్లై చేస్తే?
వద్దా వద్దా అంటున్నారు కానీ, వద్దా వద్దా అంటున్నారు కానీ రావట్లా చదువుకొని. మొత్తం డాక్టర్ గారు సబ్సిడీ తెచ్చుకున్నా, అయినా సరే మాకు పని అవ్వాల ఇంకా చదువుకొని.
సరే.